కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. అలాగే దైవజనులు మరి మమ్మల్ని ప్రేమించి చాలా దూరం నుంచి వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా వారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇంతవరకు పాటలతో దేవుని మహింపరిచి ఉన్నాం. అలాగే ఆరాధనలో మరి దేవుని ఘనపరిచి ఉన్నాం. మరి ఈ సమయము మరి సాక్ష్యము ఇస్తూ ఉండగా మీరు అయ్యగారు అన్నారు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, దేవుడు ప్రేరేపణ నీకు ఏ విధంగా
ప్రేరేపణ నీకు ఏ విధంగా
చెప్పు అని అన్నాడు. కానీ మళ్ళీ 10 నిమిషాలే అన్నాడు.
మళ్ళీ 10 నిమిషాలు అన్నాడు.
ఎక్కడికి వెళ్ళినా ఇదే సమస్య ఎదురవుతూ ఉంది.
ఎదురవుతా ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు
మనం ఉన్నప్పుడు
చాలా ఎక్కువ సమయం మనం గడపాలని, గడిపేవారిగా మనం ఉండాలని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను చాలామందికి కూడా.
మనం ఉండాలని చెప్పేసి నేను చెప్తా ఉంటాను చాలామందికి కూడా.
కొద్ది సమయము కొద్ది సమయం అంటే నాకు ఎందుకో కొంచెం కోపం వస్తుంటుంది,
కోపం వస్తుంది,
ఇష్టం అనిపించదు.
ఇష్టం అనిపించదు, అప్పుడే కోపం వస్తుంది కదా.
ఇష్టం లేనప్పుడే కోపం వస్తుంది కదా. కాబట్టి ఎక్కువ సమయము మరి దేవుని సన్నిధి కలిగి ఉంటే నేను అనుకుంటూ ఉంటాను, ఇంకా ఏం మాట్లాడతాడు దేవుడు, ఇంకా ఏం మాట్లాడుతుంటాడు దేవుడు.
కాబట్టి కలిగి ఉంటే మాట్లాడతాడు దేవుడు, ఇంకా ఏం మాట్లాడుతుంటాడు దేవుడు.
ఆయన మాటలు నిజంగా
మాటలు నిజంగా
ఎటువంటి వారిని కూడా మార్చగలిగేటటువంటి శక్తివంతమైనవి.
ఎటువంటి వారిని కూడా మార్చగలిగేటటువంటి శక్తివంతమైన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని వాక్యం ఉంది కదా, కీళ్ళు మూలుగులు మరి దూరునంతగా అంత లోపలికి వెళ్తుందంట దేవుని వాక్యం.
ఎందుకంటే దేవుని వాక్యం ఉంది కదా, మూలుగులు దేవుని వాక్యం
ఎంత కఠినులైనా కానీ దేవుని వాక్యం మారుస్తుందంట.
అయినా కానీ వాక్యం మారుస్తుందంట.
మరి అదే విధిగా ఎక్కువ సమయం మరి దేవుని సన్నిధిలో గడిపేవారిగా మనం అందరం ఉందాం.
అదే రీతిగా సమయం మరి మనం అందరం ఉన్నాం.
దయచేసి గమనించండి, మరి నా జీవితంలో దేవుడు చేసినటువంటి మేలు మీ అందరికీ తెలుసు, చాలామందికి, ఈ గ్రామ ప్రజలకు కూడా కొంతమందికి తెలుసు.
గమనించండి, మరి చాలామందికి కొంతమందికి తెలుసు.
నా పేరు హరిబాబు, మా నాన్నగారి పేరు బ్రహ్మయ్య, మా అమ్మగారి పేరు జయమ్మ, మరియు నా భార్య పేరు పద్మావతి, అలాగే నా కుమారుడి పేరు జాయ్స్ అయాన్.
హరి, నాన్నగారి పేరు బ్రహ్మ, జయమ్మ, పద్మావతి, వాయిస్ అయాన్.
మాకు వివాహం అయ్యి మరి 13 సంవత్సరాలు, ఇప్పుడు 14వ సంవత్సరం జరుగుతూ ఉంది.
వివాహమయ్యి 4వ సంవత్సరం జరుగుతూ ఉంది.
అయితే నా యొక్క రక్షణ మరి ఏ విధంగా వచ్చిందని ఒకసారి ఆలోచన చేస్తే,
నా యొక్క వచ్చిందని ఆలోచన చేస్తే
అంతకంటే ముందుగా మరి చెరుకూరు సంఘస్థులు కూడా కొంతమందికి చెప్పాను మా మామయ్య గురించి సాక్ష్యం.
అంటే ముందుగా మా మామయ్య సాక్ష్యం, మా మామయ్య
ఇతనే మా మామయ్య, సజీవ సాక్ష్యంగా ఉన్నాడు ఈరోజు.
సాక్ష్యంగా ఉన్నాడు ఈరోజు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చనిపోయేటటువంటి వ్యక్తి కదా.
పోయేటటువంటి వ్యక్తి కదా,
మరి చాలాసార్లు చెప్పాను నేను.
చెప్పాను నేను.
మరి దేవుడు ఆయన్ని ఎన్నుకున్నాడు మొదటిగా.
ఉన్నాడు మొదటిగా
ఎన్నుకున్న తర్వాత మరి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మొత్తం మా కుటుంబం అంతా కూడా ఇప్పుడు 60-70 మంది దాకా ఉన్నారు.
మెల్లిమెల్లిగా మంది దాకా రక్షింపబడ్డాము.
అందరం రక్షింపబడ్డాం. హల్లెలూయా! ఇది దేవునికి మహిమ.
హల్లెలూయా, మహిమ.
ఏనాడు కూడా కల్లో కూడా అనుకోలేదు,
కూడా అనుకోలేదు,
కలలో కూడా అనుకోలేదు.
కూడా
కలలో కూడా ఎందుకు అనుకోలేదు అనే మాటను మనం ఒక్కోసారి అంటుంటాం కదా.
అంటుంటాం కదా,
అంటే కలలో కూడా అనుకోలేదు అని అంటే అది ఎన్నటికీ జరగదనమాట.
జరగదనమాట, రాలేదు, అది జీరో.
కలకు కూడా రాలేదు, అది ఇక జీరో. ఎందుకు కూడా మనం ఆలోచన చేయడానికి వీల్లేనటువంటి పరిస్థితి అన్నమాట.
ఎందుకు కూడా పరిస్థితి అన్నమాట.
అలాంటి సమయంలో మరి దేవుడు ఎవరినైతే పట్టుకోవాలో వాళ్ళనే పట్టుకున్నాడు.
పట్టుకున్నాడు
వాళ్ళ ఆయన మా మామయ్య గారి సాక్ష్యం మీకు అందరికీ చెప్పాను, పాస్టర్ గారు ఆయన.
పాస్టర్ గారు ఆయన
అట్లా దేవుడు ఆయన ఎన్నుకోవడం జరిగింది, ఆ మరణ అపాయంలో నుంచి తప్పించాడు.
జరిగింది, తప్పించాడు.
అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి ఇంకొక విషయం ఏంటంటే, ఒక అతన్ని ఎన్నుకున్న తర్వాత కుటుంబం అంతా రక్షణ వచ్చిందని అని చెప్తూ ఉంటాం కదా.
విషయం ఏంటంటే ఉంటాం కదా,
కానీ ఇక్కడ మా కుటుంబంలో చూసుకున్నట్లయితే
చూసుకున్నట్లయితే
ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సాక్ష్యం ఉంది.
ఒక సాక్ష్యం ఉంది,
అంత తేలిగ్గా నమ్మడానికి లేదు.
నమ్మడానికి లేదు.
ఒకరు కల్లారా మనం చూస్తున్నప్పుడు, నేను చూశాను మా మామయ్యని చనిపోయేటప్పుడు కూడా అక్కడ మల్లాపూరు చర్చిలకు వెళ్ళినప్పుడు
చూశాను మా అప్పుడు కూడా వెళ్ళినప్పుడు
ముట్టుకోవడానికి కూడా చీకొట్టాను నేను.
చీకొట్టాను నేను.
అట్లా నా కల్లారా నేను చూశాను.
నేను చూశాను మళ్ళీ ప్రేమ, కానీ ప్రేమ.
మళ్ళీ ప్రేమ, మామయ్య అనే ప్రేమ, అట్లా ఆ రీతిగా మరి ముట్టుకోవడానికి కూడా నాకు చేదరించింది, అట్లా అసహ్యం అనిపించింది. అలాంటి వ్యక్తిని దేవుడు బాగు చేశాడు, స్వస్థపరిచాడు. మరి అంతకు ముందు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాడు, ఎక్కడెక్కడో తిరిగాడు, చాలా ఇది చేశాడు, ఎక్కడ కూడా నయం కాలేదు. మరి అలాంటిది దేవుడు స్వస్థపరిచాడు ఒకటే రోజులో. ఒకరోజు హాస్పిటల్లో జాయిన్ అయినట్టుగా చర్చిలో జాయిన్ అయ్యాడు. రెండో రోజు ప్రార్థన జరిగింది. మూడవ రోజు లేచి తనంతట తానే వాష్రూమ్కి డబ్బా తీసుకొని అతనే వెళ్ళిపోయాడు. చర్చిలోకి వెళ్ళేటప్పుడు ఎట్లానంటే ఒక రకంగా చెప్పాలంటే భుజాల మీద వేసుకొని చేతుల్లో పట్టుకొని పోయి పనుకోబెట్టాం. అట్లాంటి వ్యక్తి అనమాట. సరే, ఇవన్నీ చూసాం, బాగానే ఉంది కదా, మారొచ్చు కదా, అందరు చూశారు మా కుటుంబంలో చాలామంది, అయినా ఎవరు మారలేదు. కానీ ఎందుకు మారలేదు అని అంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే సాక్ష్యము, మానవుని యొక్క ఆలోచన ఎట్లుంటుందంటే అది నాకు జరగలేదు కదా, చూస్తాము కల్లారా, కానీ మనకు జరిగేంత వరకు కూడా మనం నమ్మం. అందుకే మనోనేత్రాలు గ్రుడ్డితనము అని చెప్పేసి రాయబడింది వాక్యం. అట్లాగా జరుగుతున్న సమయంలో మరి నా సాక్ష్యానికి వస్తే, నేను కొన్ని కారణాల వల్ల కొన్ని సమస్యల్లో ఇబ్బందుల్లో నేను పడ్డప్పుడు తెలుసు మీ అందరికీ కూడా, ఆ మరణ పడకలో నుంచి దేవుడు నన్ను రక్షించాడు, కాపాడాడు. చచ్చిపోతానన్నటువంటి పరిస్థితి నాది, అట్లాంటిది దేవుడు నన్ను రక్షించాడు. కల్లో కూడా అనుకోలేదు అనే మాట నేను పలికాను కదా ఇంతకుముందు. అట్లా నేను కూడా తిరిగి సజీవంగా ఇంటికి వస్తాను అనే నమ్మకం నాకు లేదు.
కల్లో కూడా అనుకోవటానికి ఎంత విశ్వాసము కావాలో, నేను సజీవంగా ఇంటికి వస్తాననే నమ్మకం కూడా నాకు అట్లా లేదు అసలు. అంత 100% నమ్మాను నేను. నా ప్రాణం మీద ఇంక నేను ఆశలు వదులుకున్నటువంటి పరిస్థితుల్లో మరి దేవుడు నిజంగా ఆ సాక్ష్యం అంతా కూడా, జరిగిన సంఘటన అంతా కూడా చెప్తే మీరు ఆశ్చర్యపోతారు అసలు. ఒక్క దెబ్బ కూడా నా మీద పడకుండా క్షేమంగా దేవుడు నన్ను తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళాడు. హల్లెలూయా. మంచి ఏసీ రూమ్ ఇచ్చాడు నైటు. ఆ నైట్ చనిపోతాను అనుకున్నాను నేను. ఏసీ రూమ్ ఇచ్చాడు, చక్కటి బిర్యానీ ఇచ్చాడు, చక్కటి మంచం ఇచ్చాడు. నాకు మళ్ళీ ఒక వ్యక్తి కాపలా ఉన్నాడు, వాచ్మెన్ లాగా. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం కనిపిస్తుంటాడంటే, నీ వెనకాల నేనున్నాను. హల్లెలూయా, నీ వెనకాల నేనున్నాను అంటున్నాడు. నా
అయ్యో, మరి నిజంగా ఎన్ని సంవత్సరాలు మరి తర్వాత వివాహం జరిగింది. ఆ రీతిగా మరి క్షేమంగా బయటకు వచ్చిన తర్వాత వివాహం జరిగింది. మా మామయ్య గారి కూతురే, రెండో అమ్మాయి మేనకోడలు. వివాహం జరిగింది. ఇక్కడ కందుకూరులో వివాహం చేసుకున్నాం. తర్వాత ఫస్ట్లో నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను. 2007లో బ్యాప్టిజం తీసుకున్నాను హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్లో, అంబర్పేట చిన్నన్నయ్య అని అబ్రహాం కేడిఎస్ గారు అని చెప్పేసి అదే సంఘంలో నేను బ్యాప్టిజం తీసుకున్నాను. ఒక సంవత్సరం
చక్కగా ఉన్నాను దేవునిలో, బాగా ఆత్మీయంగా.
తర్వాత మళ్ళీ యథావిధిగా లోకంలోకి వెళ్ళిపోవడం జరిగింది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. ఎందుకంటే చూడండి, ప్రతి 100 మంది క్రైస్తవంలో విశ్వాసుల్లో ఈ 100 మంది అంట బైబిల్ చదివేది 10 మందే. 90 మంది ఏం చేస్తారంటే పక్కనున్న వాళ్ళు ఎట్లున్నారా అని చూస్తారంట. ఈ విశ్వాసుల్లోనే ఈ 90 మంది 90లోనే పక్కనున్న విశ్వాసులు ఎట్లా ఉన్నారని ఈ బైబిల్ చదువుతూ ఉంటారంట. అందుకే వాక్యం సెలవిస్తుంది, మనమే ఒక బైబిల్ కావాలి, మనమే ఒక క్రీస్తు కావాలి, క్రీస్తు సువాసన అయి ఉండాలనేసి అనేక వాక్యాలు మనకున్నాయి. అట్లా నేను ఈ 90 మందిలో ఒకటిగా ఉండి అట్లా అందరినీ వెతకడం చూసినప్పుడు నాకు ఎందుకో చీ అనిపించింది, చీ అనిపించింది. ఏంది ఇంతే నా క్రిస్టియానిటీ అంటే? చాలా లోకస్తులకి మనకి తేడా ఏంది ప్రభువుని నమ్ముకున్నప్పుడు అని చెప్పేసి నేను కూడా ఎవరు ఒక్కరు కూడా నా కంటికి తగలలేదని చెప్పేసి మళ్ళీ యథావిధిగా అయిపోయింది. ఎప్పుడైతే నేను కందుకూరు వదిలిపెట్టి 2016లో మళ్ళా ఒక రోల్ మోడల్గా ఉండాలి, వీళ్ళందరి వాక్యాలు విని నేను బలపడ్డాను చాలా. తర్వాత నిజమైన క్రైస్తవ్యం, దేవుని బిడ్డలంటే ఎట్లా ఉండాలి అని.
ఎక్కడికి వెళ్ళినా సరే ఏమంటున్నారంటే, నీకు ఎంతమంది పిల్లలయ్యా అని అంటారు. డబ్బులు లేకపోతే నీకేముంది ఆస్తిపాస్తులు అని అడిగేవాళ్ళు ఉంటారు. నాకు డబ్బు ఉంది, జ్ఞానం ఉంది, అందం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏమంటున్నారంటే నీకు ఎంతమంది పిల్లలయ్యా ముందు పోగానే. ఈ 2016 దర్శనాలు చూపించడం, తుఫాన్లు రావడం, సముద్రం రావడం, బిల్డింగ్లు పడిపోవడము, అందులో మా కుటుంబాన్ని నేను గట్టిగా పట్టుకొని బిల్డింగ్ మీద ఒక పిల్లర్ని పట్టుకొని ఉండడం, వాళ్ళ కోసం ప్రార్థన చేయడం, ఇలాగ అనేక దర్శనాలు రావడం జరిగింది. అట్లా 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 నేను నా విశ్వాస జీవితంలో నేను బలపడుతున్నప్పుడు సమయంలో ఇంకా 40 రోజులు ఉపవాసం అయిపోయింది. తర్వాత ఇంకా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బలపడటం జరిగింది. తర్వాత మాకు 3 సార్లు మరి పద్మావతికి గర్భఫలం దేవుడు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ అబార్షన్లు అయినాయి, 3 సార్లు అయినాయి అబార్షన్లు. మరి దేవుడు పరీక్షించాడో ఏమో తెలియదు కానీ ప్రతిసారి కూడా అది అన్నిటిలో కూడా దేవుడు ఏం నేర్పిస్తున్నాడు నాకు, నేను ఏం నేర్చుకోవాలి అని వాటిల్లో నేను ఆలోచన కలిగి ముందు కొనసాగడం జరిగింది. ఎక్కడైనా ఒక చిన్న శ్రమ వచ్చింది, శోధన వచ్చింది, గర్భఫలం ఇయ్యగానే దేవుడు
మళ్ళీ తీసేయగానే మళ్ళీ ఏమంటున్నాం, మన నోటితోటి ఏమొస్తున్నాయి పలుకులు బయటికి. ఇట్లా అనేక సార్లు నన్ను నేను ప్రశ్నించుకుంటూ దేవుని వాక్యాన్ని దగ్గరికి వెళ్ళి మళ్ళీ దేవుని సన్నిధికి వెళ్ళి అట్లా చూసుకుంటూ చూసుకుంటూ మళ్ళీ ముందుకు కొనసాగడం జరిగింది. ఏది ఏమైనా సరే దేవుని మీద నేను విశ్వాసం పోగొట్టుకోలేదు. ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అట్లా మరి నాలుగోసారి మళ్ళీ మరి కన్సీవ్ అయినప్పుడు మరి ప్రార్థన చేశాం. ప్రతిసారి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి దేవుని చిత్తం ఏమై ఉందో, మరి ఏది మంచిదో అది ఇస్తాడు ఆయన. రోమా 8:28 ప్రకారం అన్ని మన మేలు కోసమే. శ్రమ వచ్చిందా, కష్టం వచ్చిందా, కీడు వచ్చిందా, ఏది వచ్చినా సరే అన్నీ మన మేలు కోసమే చేస్తూ ఉంటాడు. అట్లా మరి ఇప్పుడు ఈ వయసుకి మాకు ఒక మంచి బహుమానాన్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. జాయ్స్ అయాన్ అని పేరు పెట్టాం. జాయ్స్ అయాన్ అందరికీ పలకడం చేతగాట్ల, అందుకే మా ఇంట్లో రాసాను ఈరోజు స్టిక్కర్లతోటి, చదువుకుంటారు వచ్చిన వాళ్ళందరని. జాయ్స్ అయాన్ అంటే దేవుడు ఇచ్చినటువంటి బహుమానము, దానికి అర్థము. అలాగే దేవునికి సంబంధించినటువంటి బిడ్డ అక్కడి నుంచి వచ్చాడు, ఆయన స్వాస్థ్యము, ఆయన ఇచ్చినటువంటి బహుమానము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇతరులకు ఆనందం తెచ్చే, సంతోషం తెచ్చేవాడిగా ఉండాలి. ఆ మాటలోనే అర్థం. ఇతరులకు ఎవరికైనా ఇప్పుడు మాకు సంతోషం తీసుకొచ్చాడు మనందరికీ కదా, అట్లనే భూమి మీద తను బ్రతికినన్ని దినములు కూడా ఇతరులకు సంతోషకరంగానే ఉండాలి. యేసయ్య నేర్పించింది కూడా అదే మాట. ఇట్లా ఆ వాక్యములోని అర్థం అంతా కూడా దేవుడు నాకు బయలుపరిచాడు. ఒక ఇంట్లో ఒక పేరు పెట్టాలంటే అందరితో మాట్లాడిన తర్వాత పేరు పెట్టుకుంటాం, కానీ నేను ఎవరికేం చెప్పలేదు. దేవుడు నాకు బయలుపరిచినటువంటి ఆ పేరే పెట్టాలని చెప్పేసి నేను పెట్టేశాను. హల్లెలూయా. అయితే నేను ముగిస్తాను ఇంకా. అయితే చూడండి, మరి ఇన్ని సంవత్సరాల తర్వాత దేవుడు మరి ఒక మగబిడ్డను నాకు బహుమానంగా దేవుడిచ్చాడు. సంతోషమే అందరికీ కదా, మనందరికి కూడా సంతోషమే, నాకు సంతోషమే. కానీ ఒక్క చిన్న సమస్య వచ్చి పడుతుంది. ఒక బాధ్యతను దేవుడు నాకు ఇచ్చాడు, ఒక భారం పెట్టాడు పైన నాకు. నా సాక్ష్యం మీ అందరికీ ఎవరికైనా కొంతమందికైనా పనికొస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాను. మరి మన బిడ్డలు మరి ఏ విధంగా ఉంటున్నారు?
మన పిల్లలు ఎట్లా ఉంటున్నారు? దేవుని వాక్యం అంటుంది లోకానికి వెలుగై ఉన్నారని. మరి మన బిడ్డలను ఎట్లా పెంచుతున్నాం? ఒక బరువు బాధ్యతను నాకు అప్పగించాడని చెప్పేసి నేను అనుకుంటా ఉంటాను ప్రతి క్షణము కూడా. తర్వాత ప్రతి విషయములోనూ కూడా దేవుని యొక్క ప్రేమను ఇతనిలో చూస్తున్నాను నేను. హల్లెలూయా. ఈ బాబులో చూస్తున్నాను నేను. ఎట్లా చూడగలుగుతున్నామని మీరు అడిగితే, ఇప్పుడు నాకున్నటువంటి ప్రేమ ఎట్లా ఉంటుంది కదా, లేక లేక పుట్టాడని చెప్పేసి ఎంతో గారాబంగా చూసుకుంటాం. అరే ఇదే ప్రేమ దేవుడు మన మీద చూపిస్తున్నాడు కదా, అట్లా అట్లా గుర్తుపట్టడానికి దేవుడు నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. చిన్న చిన్న విషయాల్లో ఏడ్చినప్పుడు, కింద పడ్డప్పుడు, అట్లా ఇట్లా మనం ఎంతైతే ప్రేమను చూపిస్తూ ఉంటామో అదే సమయంలో దేవుడు నా మీద కూడా ఇంత ప్రేమ చూపిస్తున్నాడు కదా, మరి నేను ఎందుకు ఆయనకు అయిష్టంగా ఉండాలా? నా బ్రతికెందుకు నేను ఇంకా మార్చుకోకూడదు? నేను ఎట్లా బ్రతుకుతున్నాను? నా ఆలోచన ఏంది? నా చూపులేంది? నా తలంపులేంది? లోకంలో నేను ఎట్లా బ్రతుకుతున్నాను అని దేవుని ప్రేమను కనుపరచడానికి నాకు మా ఇద్దరికి కూడా ఈ బహుమానాన్ని ఇచ్చాడు. నాకే కాదు, మీ అందరికీ కూడా ఇచ్చారు. అందుకు నేను చెప్తున్నాను, మన బిడ్డలను మరి ఎట్లా పెంచుతున్నాం, మాటలు, ఆలోచనలు తల్లిదండ్రుల నుంచే వాళ్ళు నేర్చుకుంటారు, ఎక్కడి నుంచో కాదు. అందుకని నేను అనుకుంటున్నాను, దేవుడు ముందు మా ఇద్దరిని ఈ 13 ఏళ్ళు పట్టింది మమ్మల్ని ఒక మంచి పునాది వేయటానికి. ఆ విశ్వాసంలో దేవునిలో 13 సంవత్సరాలు పట్టింది మాకు. 14వ సంవత్సరం వచ్చేసరికి బాబునిచ్చాడు. అట్లా అనేక విషయాలు అనేక విషయాలు అనేక విషయాలు నేను అట్లా చూడటం జరుగుతూ ఉంది. గొప్ప కార్యం, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. ఇంకా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చివరిగా. ఏందనంటే, అనేక హాస్పిటల్కి వెళ్ళాం. అంతకుముందు 3 సార్లు అబార్షన్ అయిందని చెప్పా కదా. అన్ని హాస్పిటల్కి తిరిగాం, మస్తు డబ్బులు ఖర్చు పెట్టాం, చీదర పుట్టింది, విసికేసింది, అసలు వద్దు అని చెప్పాను నేను. అన్నాను, దేవుడే ఉన్నాడు ఇస్తాడు, వద్దు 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 అని చెప్పాను నేను. కొంతమంది డాక్టర్లు కూడా ఏం చెప్పారు తెలుసా, మీకు పిల్లలే పుట్టరు అని చెప్పారు. అట్లాంటి సమయాలు కూడా ఉన్నాయి. 10 హాస్పిటల్కి వెళ్తే 7 హాస్పిటల్ డాక్టర్లు 7-8 మంది మీకు అసలు పిల్లలే పుట్టడానికి అవకాశం లేదని కూడా చెప్పారు.
మరి ఇప్పుడు ఎట్లా పుట్టాడు, ఎట్లా వచ్చాడు? హల్లెలూయా కదా. అందుకే పొద్దున పిల్లలకు కూడా నేను చెప్పాను, దేవుడు సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు ఆయన సత్యవాక్యము వలన తన సంకల్పం ప్రకారం మనల్ని కన్నాడంట. ఆయన ప్రథమ ఫలముగా ఉండునట్లు. అట్లాగా దేవుడు అంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు. అన్ని తయారు చేశాడు, ఆకాశము, భూమి, నీరు అన్నీ తయారు చేశాడు, మనిషిని కూడా చేశాడు. కానీ మనిషి ప్రథమ ఫలముగా ఉండాలని దేవుడు ఆశపడ్డాడంట. మనిషి కోసము దేవుడే ప్రాణం పెట్టాల్సి వచ్చిందంటే నువ్వు నేను ఎంత గొప్ప మరి. అదే వాక్యం ఇంతకుముందు పిల్లలకు చెప్పాను నేను 4 గంటల సమయంలో. కాబట్టి నా సాక్ష్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. మరి మీరు చూస్తున్నటువంటి దేవుని బహుమానము, దేవుని సాక్ష్యం. కాబట్టి నేను ఎందుకు కూడా అర్హుణ్ణి కాదు, అయినా కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు ఈ రీతిగా మరి నన్ను కూడా ఆయన యొక్క పనిలో ఒక చిన్న పాత్రగా, ఒక మూల పాత్రగా ఆయన నన్ను వాడుకుంటున్నందుకు దేవునికే మహిమ కలుగునుగాక. ఈ కొద్ది సాక్ష్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.